ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్కారం అండి. ఇవాళ టాపిక్ వచ్చేసి మా ఆయనకి నాకు ఒక ఆలోచించుకుంటూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. అదేమిటంటే, మనం ఆత్మ విచారణలో మనం శరీరాన్ని గురించి ఆత్మ అనేది మనసు అనేది ఇలా విభజించుకొని మాట్లాడతాం కదా. అలా మేము ఈ టాపిక్ మీద అంటే శరీరానికి ఏదైనా బాధ వస్తే ఎలా అది నొప్పి అనేది ఒకటి ఉంటుంది కదా, దానికి ఎలా మనం అనేది మాట్లాడుకునే ఒక టాపిక్. అది మాట్లాడుతూ ఉంటే అర్థమవుతుంది మీకు. ఇప్పుడు మనం ఉదాహరణకి ఆత్మనే మనము, శరీరం అనేది మనం కాదు అని చెప్పుకుంటాం కదా. అయితే శరీరానికంటూ కొన్ని ఏవైనా అనారోగ్యం వచ్చినప్పుడు కానీ, జ్వరం వచ్చినప్పుడు కానీ, ఏదైనా దెబ్బ తగిలినప్పుడు కానీ, వీటి సంబంధంగా బాధ అయితే నొప్పి అయితే కలుగుతుంది కదా. దాని గురించి మేము ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము.
నొప్పి అయితే ఉంటుంది, కానీ అది నీకు కాదు.
అది నీకు కాదు, నీవు సాక్షి భావనతో చూస్తూ ఉండాలి అనేది మనకు గురువులు చెప్పే విధానం. కానీ సాక్షి భావనతో ఉంటే నొప్పి ఉండదా అని మనం మామూలుగా వేసుకునే క్వశ్చన్. అలా చెప్తారు గురువులు. నొప్పి అయితే అధికంగా ఉంటే తట్టుకోగలమా, దాన్ని భరించగలమా, ఊరికే అలా చెప్తే ఎలా అనేది మనం పర్సనల్గా మనం లోపల వేసుకుంటాం. ప్రతి ఒక్కరికి ఉంటుంది, క్వశ్చన్లన్నీ వస్తాయి ఈ విధంగా. అయితే నొప్పి ఉంటుంది, అది ఎంతవరకు అనేది మనకు మనం నిర్ధారించుకోవాలి అంటే సహజ స్థితి అనేది ఒకటి ఉంటుంది కదా. ఆత్మకు ఎలా సహజ స్థితి ఉంటుందో అలాగే శరీరము ప్రకృతి అనేదానికి ఒక స్థితి ఉంటుంది కాబట్టి దానికి నొప్పి సహజంగా కలుగుతుంది. దెబ్బ తగిలినప్పుడు కానీ మనకు ఒక దెబ్బ తగిలితే ఎంత నొప్పి కలగాలో ఆ నొప్పిని మనం భరించేదాన్ని బట్టించి మన నొప్పి ఉంటుంది. కానీ కాదు,
ఆ శరీరం మనం కాదు, కాదన్నంత మాత్రాన నొప్పి అయితే ఉంటుంది.
అయితే ఆ నొప్పి నేను ఇప్పుడు దీన్ని ఓర్చుకోవాలి, గురువులైతే చెప్పినారు కదా శరీరం నువ్వు కాదు అని అన్నప్పుడు నేను నొప్పి వచ్చింది అంటే జ్వరం వచ్చింది ఇప్పుడు సహజంగా అది
ప్రస్తుతానికి ఆ నొప్పి వల్ల మూలుగు అనేది ఒకటి వస్తుంది. నేను మూలగను, నేను శరీరాన్ని కాదు అన్నంత మాత్రాన నేను శరీరమైన మూలక్కోకుండా ఉంటుందా? మూలుగుతుంది, సహజంగానే మూలుగుతుంది.
అది మనకు నిద్రలో స్పృహ లేకోకుండా తెలియకుండానే జరిగే ఒక సహజ స్థితి అన్నమాట. అయితే నేను మూల్గను, ఇది శరీరం కాదనే స్పృహ అయితే మనకు ఉండదు కదా. అంటే సహజంగా ఆ శరీరానికి ఉండవలసినది అది చేసుకుంటూ వెళ్తుందన్నమాట.
ఆ మూలిగే చూసేవాడు ఒకడు ఉంటాడు, అది మనము. నొప్పి అయితే మనకుండదు, ఆ నొప్పి అనేది శరీరానికి ఉంటుంది, సాక్షిగా చూడొచ్చు.
అది మనం స్పృహలో ఉన్నప్పుడు అది సాక్షిగా ఇలా ఉంది, మనకు జ్వరంగా ఉంది అని సాక్షిగా చూడొచ్చు. లేదా మనకి ఈ నొప్పి కలిగినప్పుడు ఇంత నొప్పి ఉంది, నేను నొప్పి లేదు, నేను అరవకూడదు, అయ్యయ్యో అని అనకూడదు అని ఇలా కాకోకుండా నొప్పి ఎంతవరకు ఉందో తెలియకుండానే ఒక వంట చేసేటప్పుడు ఏదైనా ప్లేట్ పట్టుకుంటే అది కాలడము ఏదో తెలియకుండా ఒక పాత్ర కాలే పాత్ర పట్టుకుంటే అనుకోకుండా మనం అయ్యో అని అరవడం ఎంత సహజమో అలా శరీర బాధకి మనం అలా ఉండటం అనేది కూడా సహజమే అనేది మేము మాట్లాడుకుంటున్న విషయం అన్నమాట. ఇలా ఉంటుంది. సహజంగా ఉండేదాన్ని మనం అర్థం చేసుకుంటే మనం నటించేలాగా ఉండదు. శరీర బాధ భావన అనేది దానికి సహజంగా ప్రకృతికి నొప్పి కలిగితే ఎలా ఉండాలో అలాగే ఉంటుంది. ఉదాహరణకి జంతువులు ఇప్పుడు దెబ్బ తగిలితే నేను అరవాలి, చెయ్యాలి, ఒకరు చూస్తున్నారు అని ఇలా చెయ్యవు కదా. దానికి నొప్పి ఉండటం, అవి ఏదైనా తగిలితే
సహజంగానే ఉంటుంది నొప్పి.
దానికి ఎలా అరవాలో ఏ విధంగా ఉండాలో అది అలా ఉంటాయన్నమాట జంతువులు. మన మనుషుల దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే, నేను నన్ను పట్టించుకునేవారు లేరు, నేను ఇంత చేస్తున్నా నాకు ఇంత బాగోలేకపోయినా నన్ను చూసుకోవటం లేదు, ఎంత చేశాను నేను అనేది. నొప్పి ఉన్నది సహజంగా ఉండటం వేరు, అది చూడటం వేరు. మనం అధికంగా తెచ్చిపెట్టుకునే విషయంగా మనం కొని తెచ్చుకుంటామన్నట్లుగా భారాన్ని ఇంకొంచెం పెంచుకుంటామన్నమాట. మనకు భగవాన్ రమణులు చెప్పే విషయం ఇదే. ఉన్నది ఉన్నట్లుగా చూడక అధికం చేసుకుంటారు, తలుపులు ఎక్కువగా చేసుకొని అన్నట్లు మనకు రమణులు తెలుపుతారనమాట. నొప్పి ఉండడం కొంతవరకు అయితే చూసుకునే వాళ్ళు లేరు, నన్ను అస్సలు ఎవరు చూడటం లేదు, నేను ఇంతటి వాణ్ణి, ఎంత చులకన చేస్తున్నారు. అలా నొప్పి ఉండడం సపరేట్ విషయం అన్నమాట, దాన్ని అధికం చేసుకోవటం సపరేట్ విషయం అన్నమాట. ఈ విధంగా మనం
నొప్పిని చూసేవాడు ఎవరో వాడు గుర్తించితే వాడికి కథ అనేది మనకు ఎండ్ అయిపోతుంది.
అదే చూసేవాడు ఒకడున్నాడు లోపల, అదే ఆత్మ పరమాత్మ. గమనించేవాడే దైవము అని అనుకోవచ్చు, అదే నేను అని చెప్పుకోవచ్చు.
ఆ గమనించేవాడు ఓహో నాకు కాదు ఇది, దీనికి అంటే ఈ శరీరానికి వచ్చింది. అంటే సహజంగా అయితే దానికి ఉన్న బాధ దానికి ఉండేది నొప్పి బాధ ఇట్లాంటివన్నీ ఉండేటివి ఉంటాయి. కానీ సహజంగా వీడు చూసేటోడు వేరు,
చూసేది వేరు, చూడబడేది వేరు అని అంటారు కదా. ఆ విధంగా మనకి చాగంటి గురువుగారు అంటారు కదా, ఆయన టీవీలో ఇలా వెంకటేశ్వర స్వామి వైభవం ఏదో వస్తుంది అని అంటే కళ్ళల్లో కుంకుడు పులుసు పడింది, నేను చూడలేను అని అంటున్నారు అని అంటే చూడలేను అని చూస్తున్నది ఎవరు అని మనకి చాగంటి గురువుగారు అన్నట్లుగా ఇలా ఆ నొప్పిని చూస్తున్న వారే నిజమైన చూస్తున్నవారు. నొప్పి సహజంగా ఉంటుందని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు.
వానికైతే రూపం లేదు, కానీ లేదని మాత్రం అనలేము. కేవలం ఉన్నాము.
ఆ చూసేవాడే తాను అనేది అర్థం చేసుకోవడం. ఉన్నాము, కేవలం ఉన్నాము, ఆ శరీరానికి కలిగిన బాధ సహజం. దీన్ని ఇలా అర్థం చేసుకొని సమయం వచ్చినప్పుడు నొప్పి తగిలింది నేను అరవకూడదు అనే ఇలా మనం యాక్షన్లు అయితే చేయాల్సిన అవసరం లేదు. గురువులు శరీరం కాదు, నువ్వు కానే కాదు అని అంటే దానివల్ల అధికమైన బాధ తెచ్చుకుంటున్నాం కాబట్టి మనకు గురువులు అనేది ఇలా అనుకోకు అని చెప్తారనమాట. నాది నేను అనే భావనలకు వెళ్ళకుండా మొదట తుంచడానికి దాన్ని అలా చెప్తారు. సహజ బాధ అయితే దానికి ఏదైనా కలిగినప్పుడు ఉంటుంది. అది మనం ఈ విధంగా దాన్ని చర్చ చేసుకొని అంటే విచారణ చేసుకొని ఉన్నది ఉన్నట్లుగా చూడటమే ఒక సాక్షి భావనతో చూడటమే అని.
అదే సత్యము,
అదే దైవము, అదే ఆత్మ, అదే పరమాత్మ అని గుర్తించవచ్చు. ఉన్న స్థితిలో ఉండవచ్చు. అలా
కేవలం తెలుస్తుంది మాత్రమే, దైవాన్ని మాత్రం దర్శించలేము. కేవలం తెలుసుకుంటాము, తెలుస్తుంది.
అది అనుభవంలో మాత్రమే సాధ్యము.
మనం యవ్వనంలో ఉన్నప్పుడు ఒకలాగా ఉంటాము, మనం ఇంకా ఆరోగ్యంగా ఉంటాము, ఎంతో శక్తివంతంగా కూడా ఉంటాము అని ఇలా కూడా అనుకుంటాం. కానీ మనం ముసలివారైన తర్వాత ఎలా ఉంటుందో మనకందరికీ తెలిసిన విషయమే. మనకు పెద్దవాళ్ళ చూస్తే, వాళ్ళు తాతగారు లాంటి వాళ్ళని చూస్తే కట్టె పట్టుకోవడం, నడవడం ఎలాగైతే చూస్తూ ఉంటామో, అప్పుడు మనం ముసలి వాళ్ళం అయిపోయిన తర్వాత ఒకప్పుడు బాగా ఉన్నాం కదా, స్టిఫ్గా బలంగా అని అనుకునే మనము ఒకరోజు కట్టె పట్టుకుని వణకడం మొదలుపెట్టి ఇలా నడవడం మొదలుపెట్టే రోజు ఒకరోజు వస్తుందనుకోండి. అప్పుడు దాన్ని కూడా మనం తీసుకోవచ్చు. నేను ఇలా ఉండేవాడిని బలంగా, ఇప్పుడు నేను వణకను, ఇది నేను చెయ్యను అని అన్న తర్వాత లోపల ఆత్మ అయితే అలానే ఉంటుంది. నేను వణకను, వంగను అని అనుకుంటే శరీరం అనేది అది చేయవలసిన మార్పు అయితే అది పొంది ఉంటుంది కదా. అర్థం చేసుకోవాలి మనం ఇక్కడ. అదే నేను అని అనుకుంటే మనకి ఇలా వంగిపోవడం అనేది జరుగుతుంది. ముసలితనం వచ్చిన తర్వాత అలా వణకడం అనేది కూడా అది ప్రారంభించుతుంది. లేదు లేదు నేను అలా చెయ్యను అని అంటే అది ఊరుకుంటుందా చెప్పండి? అలా కానే కాదు, అది మార్పు చెందుతుంది, అలా వణకడం అనేది జరుగుతుంది. కాబట్టి అది మనం కాదు అని చిక్కించాలనే మనకు గురువులు చెప్తారనమాట.
మామూలుగా మనిషి చనిపోయిన తర్వాత ఇక లేడు, ఇక పుట్టడు అని మాత్రం అనుకోదు. చనిపోయిన తర్వాత కానీ ఉంటాడు అనే నమ్మకం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైనా కానీ తాను చనిపోయినా కానీ నా శరీరం లేకపోయినా చనిపోయినా కూడా నేను మాత్రం ఉన్నానని మాత్రం ఖచ్చితంగా ఉండి తీరాలి వానిలో వాని నమ్మకం అది. తర్వాత నేను మళ్ళీ పుడతానని మళ్ళీ ఒక అంటే కేవలం ఉన్నాను అని మాత్రమే నిజం
అవును, ఈ విషయం అయితే ఖచ్చితంగా ఉన్నాను, ఉంటాను ఎప్పటికీ అనే భావన ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది.
అది ఉండి తీరాల. ప్రతి ఒక్కరిలో ఒక భావన, ఈ అనుభవం ఉండడం కాదు, అనుకోవడం కాదు, నేను ఉన్నాను, ఉంటాను ఎప్పటికీ అనే భావన ఇది స్పష్టంగా ఉంటుంది అందరిలో, ఖచ్చితంగా ఉంటుంది నిజంగానే.
ఉంటుంది. ఉంటుంది. చనిపోయినాము, ఆ శవాన్ని పూడ్చిపెడతారు. పూడ్చిపెట్టినంత మాత్రాన వాడు లేడని కాదు, నేను ఉంటాను అనే నమ్మకం మాత్రం ఖచ్చితంగా ఉండి తీరుతుంది.
ఇది గుర్తించితే మనకి అక్కడక్కడ విచారణ వల్ల మనకి ఈ ఆత్మ దర్శనం కాదు కానీ ఆత్మను మనం అనుభవం పొందడం జరుగుతుంది. ఇలా శరీరం అనేది మనకు ఏ విధంగా ఎలా అనేది విచారణకు ఈ విధంగా చేసుకోవాలి.
అంది అందుకే ramana maharshi కూడా కేవలం మనం ఉన్నాము అని అన్నారు. కేవలం
ఎందుకంటే పుట్టలేదు, మనం చనిపోవడానికి పుట్టడం లేదు, మరణించడం లేదు, ఉన్నది మనమే, అదే ఆత్మస్వరూపం అని రమణులు అంటారు. ఉన్నాము అంటే ఉన్నావు అని కూడా అంటారు, ఉన్నాము అని కాదు, భగవాన్ మీరు వెళ్ళిపోతారేమో అన్నట్లుగా, అంటే నేను ఎక్కడికి వెళ్తాను, వెళ్ళడానికి చోటు లేదన్నట్లుగా,
అది ఉంది, అంతటా ఉంది,
ఉన్నదే అది అనేది మన అనుభవంలోకి రావాలి. అది
రూపం వస్తే ఈ ఇబ్బందులు, రూపం తీసేస్తే ఉంది.
రూపం వస్తే ఇన్ని బాధలు, ఆ రూపం నువ్వు కాదు, అది మార్పు చెందేది అని మనం తెలుసుకోవాలన్నమాట ఈ చర్చలో. ఎప్పుడు
అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. ఆ రూపం ఉండేది నువ్వు.
రూపం వస్తే అనేక విధమైన బాధలు, అది సహజం. ఆ బాధలకు గురి కాకుండా ఉండటమే తానై ఉండటం.